మార్చి 11 యోహాను సువార్త 6వ అధ్యాయము 22 నుండి 27 వచనములు. మన ప్రభువైన యేసుక్రీస్తుకు మానవ హృదయం గురించి ఎంత బాగా తెలుసు. రొట్టెలు చేపల కోసం తనను వెంబడించిన వారి తప్పుడు ఉద్దేశాలను ఆయన బయటపెట్టడం చూస్తాం. వారు ఆయనను గలిలయ సముద్రం వెంబడి అనుసరించారు. మొదట్లో వారు ఆయన్ని విశ్వసించడానికి, ఆయన్ని ఘనపరచడానికి సిద్ధంగా ఉన్నట్టు కనిపించారు. అయితే వారి అంతరంగ ప్రవర్తన అనే ఊట గురించి ఆయనకు తెలుసు గనుక ఆయన మోసపోలేదు. మీరు సూచనలు చూచుట వలన కాదు గాని రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలననే నన్ను వెదుకుచున్నారని ఆయన చెప్పాడు. యేసు ప్రభువు ఇప్పటికీ అలాగే ఉన్నాడన్న సంగతి మనం ఎన్నడూ మరవకూడదు. ఆయన ఎన్నడూ మారడు. తమను తాము క్రైస్తవులుగా చెప్పుకునే వారి రహస్య ఉద్దేశాలను ఆయన చక్కగా చదువుగలడు. మన భక్తి జీవితంలో వారు చేసే ప్రతి పని ఎందుకు చేస్తున్నారో ఆయనకు ఖచ్చితంగా తెలుసు. మనము ఏమై ఉన్నామో మన భక్తి జీవితంలో యథార్థంగా, నిజాయితీగా, సత్యవంతంగా ఉందాం. వేషధారణలో ఉన్న పాపం చాలా గొప్పది, కానీ దాని అవివేకం ఇంకా గొప్పది. దైవ సేవకులను, బంధువులను, స్నేహితులను మోసం చేయడం కష్టమేమీ కాదు. పైకి కాస్త మర్యాదపూర్వకంగా క్రైస్తవుడినని చెప్పుకుంటే చాలు, అంతా సజావుగా సాగిపోతుంది. కానీ క్రీస్తును మోసం చేయడం అసాధ్యం. ఆయన నేత్రములు అగ్ని జ్వాల వలె ఉండెను. ప్రకటన 1:14. ఆయన మనల్ని అణువణువు పరిశీలించి చూడగలడు. యోహాను సువార్త 21:17లో వ్రాయబడినట్లు, ప్రభువా, నీవు సమస్తము ఎరిగినవాడవు, నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువు అని చెప్పగలవారు ధన్యులు. రొట్టెల కోసం, చేపల కోసం మన ప్రభువును ఎంతో దీక్షగా వెంబడించిన జనసమూహంతో క్షయమైన ఆహారం కోసం కష్టపడకుడి అని చెప్పాడు. మన ప్రభువు గద్దింపులో ఉన్న భావం ఏమిటంటే, లోకమంతటా కనిపిస్తున్న విధంగా ఆత్మను అలక్ష్యం చేస్తూ శరీరం కోసం విపరీతంగా ప్రయాసపడడం గురించే. ఆయన ఖండించింది కేవలం ప్రస్తుత కాలానికి చెందిన సంగతుల కోసం ప్రయాసపడుతూ నిత్యత్వపు సంగతులను నిర్లక్ష్యం చేయడం, ప్రస్తుత జీవితాన్ని పట్టించుకుంటూ రానయున్న జీవితాన్ని వదిలేయడం అనే అలవాటునే.
ఇలాంటి అలవాటుకు వ్యతిరేకంగానే ఆయన ఒక గంభీరమైన హెచ్చరిక చేస్తున్నాడు. ఆత్మకున్న విలువేమిటో, శరీరం యొక్క విలువేమిటో గుర్తించడం నేర్చుకుని వారి తలంపులలో రక్షణకు ప్రథమ ఉన్నత స్థానాన్ని కల్పించేవారు ధన్యులు. ధ్యానం కోసం పైకి మంచిగా కనిపించి లోపల జీవం లేని వారై తీర్పు దినాన ముసుగు తొలగించబడిన వేషధారి కంటే దారుణంగా, దుఃఖకరంగా మరెవరి పరిస్థితి ఉండదు.